ప్రేక్షకులందరికీ వార్తా ఛానల్కు స్వాగతం. సో ఈరోజు మనం సయాటికా కోసం తెలుసుకుందామండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం కూర్చొని చేసే పనులే ఎక్కువగా ఉంటాయి. సో అందువల్ల ఈ సయాటికాకు చికిత్స అనేది ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనం ఈరోజు తెలుసుకుందామండి. అయితే ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు మన ముందున్నారు 9వ తరం అనువంశిక వైద్యులు ఎస్కే రసూల్ గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, చాలామంది సయాటికా పెయిన్తో బాధపడుతూ ఉంటారు సార్. ఈ రోజుల్లో చూసుకుంటే చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మోస్ట్లీ చేసే జాబ్స్ అన్నీ కూడా ఎట్లా ఉంటాయంటే కూర్చొని చేసే పనులు.
అవునమ్మా,
ఒకప్పుడు బాడీ కదిలేది, ఇప్పుడు అలా లేదు. కూర్చుంటాం అంతే, హాయిగా హ్యాపీగా కూర్చొని అన్ని పనులు చేస్తూ ఉంటాం. సయాటికా పైన అనేది చాలా మందికి బాధిస్తూ ఉంటుంది. మరి దీనికి ఏంటంటారు రెమెడీ?
ఈరోజు ప్రపంచం కాదు మొత్తం వరల్డ్ అంతా కుదిపేసే సమస్యే ఈ సయాటికా ఆర్థరైటిస్. ప్రాచీన కాలంలో ఇది ఇప్పుడు ఎక్కువగా ఆడవాళ్ళలో కనిపిస్తుంది మేడం గారులు. దేనికంటే ఆ రోజుల్లో నీళ్లు చేదేవారు ఈ నడుంకి ఎక్సైజ్, పప్పు రామేవారు ఈ భుజాలకు ఎక్సైజ్, మజ్జిగ చిలికేవారు నడుంకి ఎక్సైజ్.
తుడిచేవాళ్ళం ఒంగోలు.
ఎక్కడ చేస్తున్నారు? ఎప్పుడైతే ఈ శరీరాన్ని సోమరిగా మార్చామా, రెండవది నిద్రకి తిండికి మధ్యలో వ్యవధి ఎంత ఉంది ఈరోజు?
తినగానే పడుకుని పోతాం.
పండుకుంటాం. ఎక్కడ అరుగుతుంది? ఎన్నింటికి నిద్రపోతున్నాం? ఎన్నింటికి నిద్ర లేస్తున్నాం? అసలు మనం మల విసర్జనకి వెళితే ఎంతసేపు వెళ్తున్నాం? అది ఎంత తింటున్నాం? ఎంత పోతున్నాం? అసలు మన యూరిన్ ఎంత ఫాస్ట్ ఉంది, స్లో ఉంది, రంగు ఉంది, స్మెల్ ఉంది, నురుగుంది, ఎక్కడ గమనిస్తున్నారు? ఎద్దుకు మనం తేడా లేకుండా పోసేస్తున్నాం. ఇక్కడ ఏ రోజైతే ఈ అమ్మలాంటి ఆయుర్వేదాన్ని గడప నెట్టేశామా, రోగం లోపలికి వచ్చేసింది. దీనికి పులిపాని వైద్యశాస్త్రంలో ఒక మహనీయులు రచించారు ఒక గ్రంథాన్ని, అగస్త్యముని. అగస్త్యముని అంటే వెంకటేశ్వర స్వామికి ఆశ్రమం కల్పించిన మహనీయుడు ఆయన అగస్త్య మహాముని. పులిపాని గారు చెప్పారు, అల్లాన్ని మించిన ఔషధంబు లేదురా ఈ జగత్తులో. ఈ అల్లముతో చేసుకున్న అల్లం తీసుకొని ఒక 100 గ్రాముల అల్లం, అంటే సొంటి, అల్లం వేడి చేస్తుంది, సొంటి దొరుకుతుంది పచారీ కొట్లో. 100 గ్రాముల సొంటి, 50 గ్రాముల బెల్లం, 50 గ్రాముల కరకాయ చూర్ణం. బెల్లం 50 గ్రాములు తీసుకుందాం, ఆర్గానిక్, మంచి కల్తీ లేని బెల్లం. 50 గ్రాముల కరకాయ చూర్ణం, 100 గ్రాముల సొంటి చూర్ణం జల్లించాం, మొత్తం మిక్సీలో కొట్టాం, అది పౌడర్ చేసి ఒక పక్కన పెట్టుకున్నాం. వీటిని ఏం చేయాలి మనం? రోజు రాత్రి నిద్రపోయే ముందరగా అర చెంచా పాలల్లో తీసుకొని వాడుకోవాలి నైట్. ఇక పొద్దున్నే ఇదే సొంటి చూర్ణాన్ని, సపరేట్ సొంటి చూర్ణాన్ని గోరువెచ్చని నీళ్ళలో ఒక అర చెంచా కలుపుకొని 2 చుక్కల ఆముదం, 2 చుక్కలు, 3 అయితే ఇబ్బంది, 4 అయితే ఇబ్బంది, 2, 1 తక్కువ 3 ఎక్కువ, 2 చుక్కలు ఉదయం ముఖం కడిగిన తర్వాత అరసూను సొంటి చూర్ణం గోరువెచ్చని నీళ్ళు వేసుకొని 2 చుక్కల ఆముదం కలుపుకొని ఉదయం తీసుకొని రాత్రి కరకాయ చూర్ణం, బెల్లం, సొంటి చూర్ణం ఇది సేవిస్తూ ఇవి ఇంటర్నల్ అప్లై చేసుకోవడానికి ఏం చేయాలి మనం? నువ్వుల నూనె, ఆముదం, మస్టర్డ్ ఆయిల్, అంటే నువ్వుల నూనె, ఆవాల నూనె, ఆముదం, ఈ 3 సమానంగా తీసుకొని మిరియాలు, ఎల్లిపాయలు దీంట్లో వేసి కచ్చపచ్చగా దంచి తమలపాకులు, మనం తాంబూలం తమలపాకు అవి కూడా అందులో వేసి బాగా మరగబెట్టాల.
ఆముదం, ఆముదం. అంటే తమలపాకులు 2 రకాలు ఉంటాయి.
ఇవన్నీ
దేశవాళీ ఆకు ఉంటది, నాటాకు ఏదన్నా తీసుకోవచ్చు.
ఏదైనా తీసుకోవచ్చు.
ఓకే.
బాగా మరిగించి మరిగించి ఈ తైల పక్వాన్ని దించుకొని ఇందులో కాస్త పచ్చకర్పూరం వేసేయాల. ఈ తైలాన్ని కీళ్ళకి ఆర్థరైటిస్, ఈ కీళ్ళన్నీ వాసిపోయి ఉంటాయి, అలా సొట్ల సొట్లు అయిపోయి ఉంటాయి. మనిషి యవ్వన దశలో ఉన్న వ్యక్తి శరీరం వృద్ధాప్యంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆయిల్ బాడీ అంతా పూసుకుంటూ నేను చెప్పిన ఇంటర్నల్గా ఉదయం సొంటి చూర్ణం 2 చుక్కల ఆముదం, రాత్రి సొంటి చూర్ణం, కరకాయ చూర్ణం, బెల్లం, ఈ విధంగా 90 రోజులు చేస్తే 10 రోజుల్లో రిజల్ట్ స్టార్ట్ అవుతుంది.
సయాటికా పెయిన్
సయాటికా కానీ, ఆర్థరైటిస్ కానీ, రుముతా ఆర్థరైటిస్ కానీ, ఇవన్నీ కీళ్ళ వాతాలే. అసలు రావడానికి కారణం వాతం పెరిగి ఇవన్నీ వస్తుండదమ్మా. ఈ వాతాన్ని చంపాలా ఫస్ట్. ఈ వాతంలోనే 84 అండవాయులు మొదలవుతాయి, అవన్నీ మృత్యు కాఫమాన పలుకుతాయి. కాబట్టి నేను చెప్పే వైద్య విధానం వెరీ సింపుల్గా ఉంటాయి. ఇవి చేసుకుంటే ఎటువంటి సమస్య ఉండదు. కానీ తినే ఆహారాలు మార్పులు రావాలా, మాంసం ఆపాలా.
అంటే మెడిసిన్ వాడినంత వరకే ఆపాలంటారా? కంప్లీట్గా మానేయాలంటారా?
మెడిసిన్ వాడే రోజుల్లో ఈ మాంసాలు, జఠరాగ్ని పెంచే ఆహారాలన్నీ ఆపేయాల. పప్పు, రసము, మిరియాల చారు, చింతపండు చారు. చింతపండు ఏది? పాత చింతపండు, కొత్త చింతపండు వాసి ఆర్థరైటిస్ ఇంకా ఎక్కిపోతుంది.
ఓ
ఓల్డ్ చింత నల్లగా ఉంటుంది, వాటిని వాడుకోవచ్చు.
ఓకే. పాత చింతపండు ఎందుకు వాడతారనేది నాకు ఇప్పుడు తెలిసింది. చాలా మంది ప్రత్యేకించి పాత చింతపండు అడుగుతున్నారు ఈ మధ్య. నల్లగా ఉంటది, ఎందుకా ఇది వాడుతున్నారు అని అనుకున్నా.
నల్లగా ఉంటుంది. ఈ పాత చింతపండు చిన్న చేపల పులుసులో పెట్టుకొని తింటారు. అది కంటికి చాలా బలం, అరుగుదల, లివర్ ప్రాబ్లం, పెద్ద పేగులో ఇన్ఫెక్షన్లు అన్నీ వెళ్ళిపోతాయి. కానీ అటు చేసే మహాతలు లేరు, అంతా వెళ్ళిపోయినారు పరలోకానికి. కాబట్టి ఇక్కడ ఈ యొక్క చెప్పిన వైద్య విధానాన్ని పాటిస్తూ జఠరాగ్ని పెంచే ఆహారాలు, మసాలాలు, మాంసం, చికెన్లు, కబాబులు, ఫోన్లు, పార్సల్ ఇవన్నీ ఆపుతూ చక్కగా వైద్యం చేసుకుంటే మీరే డాక్టర్, వంటిల్లు వైద్యశాల.
అంటే ఆల్రెడీ అలోపతి మెడిసిన్ వాడుతూ ఉండే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే సయాటికా పైన కొంచెం సివియర్గా ఉంటుంది, వాళ్ళు ఎక్కువసేపు కూర్చోలేరు కాబట్టి అలోపతి కానీ లేదా ఇంకొక మెడిసిన్ ఎవరైనా వాడుతున్న వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా దీన్ని ఫాలో అవ్వచ్చు అంటారా? ఒకవేళ అయితే ఆ టైంలో ఏమైనా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయంటారా?
అట్లా వాడితే ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు కథ అయిపోతుంది. వాడకూడదు, ఒక్కటే ఫాలో కావాలి.
వాడకూడదు. అంటే ఆ టైంలో బ్రేక్ ఇమ్మంటారా? వేరే మెడిసిన్ని ఆపేయాలి.
అవి ఆపేయాలమ్మా, ఆపేయాలి.
ఆ మెడిసిన్ ఆపేసి ఇది ఒక్కటి మాత్రమే ఫాలో అవ్వాలి.
ఇది వాడే ముందుగా ఏదైతే సొంటి, కరకాయ, బెల్లం ఇవన్నీ చెప్పానో, వీరు వాడే ముందుగా ఏం చేయాలా? పొట్ట శుభ్రం చేయాలా. కొట్లో సునాముకి చూర్ణం దొరుకుతుంది, సునాముకి చూర్ణం లేదా నేల తంగిడాకు చూర్ణం.
సునాముఖి చూర్ణం, నేల తంగేడు, ఇది ఐడియా ఉంది.
ఇవి 3 రోజులు ఉదయం ఒక స్పూన్ గోరువెచ్చని నీళ్ళు, రాత్రి ఒక స్పూన్ గోరువెచ్చని నీళ్ళు కరెక్ట్ 3 రోజులు వాడితే, 3 రోజులుగా 6 డోసులు అంటే 6 పూటల వాడితే మల విసర్జన ద్వారా వేడి, వాతము, కఫం ఇవన్నీ మోషన్స్ ద్వారా బయటికి వెళ్ళిపోయినప్పుడే ఈ ఆర్థరైటిస్ ముక్కల భాగం చచ్చిపోతుంది. పొట్ట శుభ్రం చేయాలి. ఇక్కడ పెద్దలు అన్నారు, గురువులు అన్నారు, సంవత్సరానికి 3 పర్యాయాలు మోషన్ తీసుకోవాల, ఫ్రీ మోషన్ కావాలా. ఇది వాడే రోజుల్లో రాత్రుల్లో పెరుగు మజ్జిగ వాడకూడదు, పగలు వాడుకోవచ్చు, నైట్ తీసుకోకూడదు. దేనికంటే రాత్రుల్లో పెరుగన్నం తినేవారు పాలు తాగకూడదు. ఎందుకంటే ఈ పెరుగన్నానికి అదే మజ్జిగన్నానికి ఈ పాలు తీసుకోవడానికి 4 గంటల వ్యవధి ఉంటే వాడు పెరుగన్నం తినచ్చు నైట్. రెండవది, ఇప్పుడు ఈ దశలో ఉన్నవారు రాత్రుల్లో మజ్జిగ పెరుగు తిన్నామా బాడీకి సోమరితనం, ఈ శరీరం సోమరితనం వచ్చింది కాబట్టి కఫం పెరిగి లేనిపోయిన రోగాలకి దారితీస్తుంది. రాత్రిలో మజ్జిగ తినకూడదు, బాగా శ్రమించే వాళ్ళు తినచ్చు. ఎస్,
అంటే బాడీని ఎక్కువ కష్టపెట్టని వాళ్ళు ఎవరు కూడా తినకూడదు అంటారు. ఓకే సార్, చాలా చక్కగా చెప్పారు sir. Thank you so much.
నమస్తే.